August fifteenth release అవుతున్న pushpa టూకి సంబంధించి అప్పుడే ట్రేడ్ సర్కిల్స్లో, అంటే మీకు సినిమా రిలీజ్కి మూడు నాలుగు నెలల ముందే ఈ డిజిటల్ కానీ, ఓటీటీ రిలేటెడ్ కానీ, శాటిలైట్ కానీ, కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి ఏరియాస్లో బిజినెస్ కానీ క్లోజ్ చేసి క్లోజ్ చేసేసుకుంటున్నారు ఈ మధ్య. ఎందువల్ల అంటే ఆ టైంకి సినిమా రిలీజ్ అయిపోవాలి అంటే దానికి సంబంధించినటువంటి అమౌంట్స్ ముందుగా వాళ్ళు తీసేసుకోవటం వల్ల ఏమవుతుందంటే రిలీజ్ విషయంలో ఎటువంటి టెన్షన్ ఉండదు. ఆ అమౌంట్తో వాళ్ళు థియేటర్స్ అన్ని కన్ఫర్మ్ చేసేసుకుంటారు. సో ఈ రకంగా ఉంటాయి జనరల్ గా పెద్ద సినిమాలకు ప్లాన్స్. ఈ ఇయర్ రాబోతున్నటువంటి పెద్ద సినిమాల్లో one of the most awaited sequel గా pushpa 2 రాబోతుంది. ఈ సినిమా మనకి ఓవరాల్ గా అంటే ఫస్ట్ పార్ట్ కనుక ఒకసారి అబ్జర్వ్ చేస్తే pushpa వన్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర చేసింది gross, India wide, world wide అన్ని వెర్షన్స్ I mean కలిపి. సో ఇప్పుడు ఇది ఎంత చేస్తుంది సెకండ్ పార్ట్ అనేది డిస్కషన్ గా మారింది. దానికంటే ముందు దీని pre release pre release business Pushpa two most awaited sequel యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ మీరు అబ్జర్వ్ చేస్తే చాలా షాకింగ్ నెంబర్స్ వస్తున్నాయి. రీసెంట్ గా దాదాపు టూ సెవెంటీ ఫైవ్ నుంచి త్రీ హండ్రెడ్ క్రోర్ క్రోర్స్ వరకు నెట్ఫ్లిక్స్ వాళ్ళు గంపగత్తుగా ఈ సినిమాని కొన్నట్టుగా మనకి స్ట్రాంగ్ న్యూస్ వస్తుంది. అంటే మీకు అక్కడే three hundred crores of business అయిపోయింది నెట్ఫ్లిక్స్ తో. మీకు ఇవి కాకుండా హిందీకి సంబంధించినటువంటి ఓన్లీ హిందీకి సంబంధించినటువంటి సేల్ ఉంటుంది. అయితే మీరు Pushpa వన్ ఓన్లీ hindi మార్కెటే వంద కోట్ల నెట్ చేసింది, చాలా పెద్ద నెంబర్. మీకు రాజమౌళి సినిమా అంటే అది వేరు, బాహుబలికి సీక్వెల్ తర్వాత వచ్చినటువంటి అంశం అది వేరు, కానీ రాజమౌళి మార్కెటింగ్ వేరు. సుకుమార్ గురించి కూడా రాజమౌళి చాలాసార్లు సరిగ్గా మార్కెటింగ్ చేసుకోలేదు, లేదంటే ఎక్కువ కలెక్ట్ చేసే సినిమా అనడానికి కూడా కారణం అదే. నిజంగా వాళ్ళకి వచ్చిన three fifty four hundred crores Pushpa వన్కి ఏదైతే గ్రాస్ ఉందో వరల్డ్ వైడ్ గ్రాస్, అది నిజానికి చెప్పాలంటే కాస్త తక్కువ నెంబర్ కిందే కన్సిడర్ చేసుకోవాలి ఆ సినిమాకున్న పొటెన్షియల్ కి. సో అందువల్ల సెకండ్ పార్ట్ ఖచ్చితంగా వెయ్యి కోట్ల క్రాస్ దాటుతుంది అని చాలా మంది నమ్మటం వల్ల పెద్ద పెద్ద అమౌంట్స్ కొంటున్నారు. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ దాదాపు two seventy five to three hundred crores కొనింది. అట్లాగే అనిల్ తడాని అని మనకి హిందీలో చాలా ఫేమస్ డిస్ట్రిబ్యూటర్, ఆయన pushpa 2 సినిమాని టూ హండ్రెడ్ క్రోర్స్ కి ఓన్లీ హిందీ వరకు, లాస్ట్ టైం వంద కోట్లు చేసిన సినిమాని దాని సీక్వెల్ ని ఈసారి రెండు వందల కోట్లకి హిందీ వెర్షన్ మాత్రమే కొన్నారని వార్తలు వస్తున్నాయి. ఇవి కాకుండా మెయిన్ బేస్ సుకుమార్కి అల్లు అర్జున్ కున్న మెయిన్ బేస్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంటే తెలుగు మార్కెట్ ఉంది, దాంట్లో నెంబర్స్ ఇంకా అమ్మాలి, ఇంకా జరగాలి. అది కాకుండా కర్ణాటక ఉంది, తెలుగు సినిమాలు విపరీతంగా ఆదరించేటువంటి ప్లేస్ అది. తమిళనాడు కాస్తంత తక్కువ ఉండొచ్చు. అట్లాగే కేరళ, కేరళలో మీకు అల్లు అర్జున్కి విపరీతమైనటువంటి ఫ్యాన్ బేస్ ఉంది. సో ఈ నాలుగు సౌత్ ఇండియాకి సంబంధించినటువంటి నాలుగు ప్రాంతాలు ఆ, చాలా పెద్ద నెంబర్స్ వస్తాయి. అట్లాగే ఓన్లీ హిందీ వరకు కొన్నటువంటి అనిల్ తడానికి రెండు వందల కోట్లకు అక్కడ క్లోజ్ అయితే మీకు సపరేట్ గా హిందీ బెల్ట్ అంతా ఉంటది. మీకు వెస్ట్ బెంగాల్ కానీ, లేకపోతే గుజరాత్ సైడ్ కానీ, మహారాష్ట్ర కానీ, ఇవన్నీ కూడా చిన్న చిన్న తక్కువ తక్కువ మార్కెట్స్ గా ఉన్నవి pushpa 2 సీక్వెల్ వల్ల మీకు విపరీతమైనటువంటి మార్కెట్ బిల్డ్ అయిపోయింది. ఇప్పుడు అల్లు అర్జున్ అనేటువంటి వ్యక్తి కనిపిస్తే జూకేగానై అని అంటాం బాగా అప్పట్లో చూసాం. అట్లాంటి మ్యూజిక్, అట్లాంటి మేనరిజమ్స్, అట్లాంటి హుక్ స్టెప్పులు కూడా ఈసారి గనక మనకి ట్రైలర్ అనండి, టీజర్ అనండి, వీటిలో గనక వచ్చి ఆ తర్వాత సేల్ చేసుకుంటే మొత్తం అన్ని చోట్ల అన్ని చోట్ల అన్ని చోట్ల సేల్స్ కలిపి సినిమా వెయ్యి కోట్లు దాటబోతోంది. బిజినెస్ ప్రీ రిలీజ్ బిజినెస్ మాత్రమే వెయ్యి కోట్లు దాటుతుందంటే చాలా పెద్ద నెంబర్ కింద కన్సిడర్ చేయొచ్చు. సీక్వెల్స్ ఉండేటువంటి గొప్పతనం అదే. ఇప్పుడు బాహుబలి వన్ అంత బ్లాక్ బస్టర్ అయ్యి సెకండ్ హాఫ్ లో ఈ who killed Baahubali అనే కాన్సెప్ట్ ని తీసుకురావడంతో సెకండ్ పార్ట్ కోసం విపరీతంగా ఎగబడ్డారు జనాలు. దానికి తోడు రాజమౌళి ఇచ్చినటువంటి ప్రమోషన్ అనండి, ఆ ట్రైలర్ కట్స్, టీజర్, ఆ క్యారెక్టర్ ఇంట్రొడక్షన్, ఈ మహేంద్ర బాహుబలి ఫ్లాష్ బ్యాక్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా ఒక ఎంతూజియాజం క్రియేట్ చేయడంతో అద్భుతంగా మార్కెట్ డీల్ అయింది. అంతవరకు ఆ మార్కెట్ కూడా అట్లాగే రీచ్ అయింది. సో ఈసారి డెఫినెట్లీ ఇండియా వైడ్ తీసుకొచ్చేటువంటి ఆ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో, మొన్న వచ్చినటువంటి టీజర్ కూడా మంచి జనాల్లో విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చింది. allu arjun ఒక లేడీ గెటప్ లో కనిపించడం, ఈ చిత్తూరుకు సంబంధించినటువంటి ఒక జాతరలో ఉన్నటువంటి వ్యక్తిగా కనిపించడం, ఇవన్నీ కూడా కలిసి వస్తున్నాయి pushpa సినిమాకి. టీజర్ ఇవ్వటం కానీ, ఒక గ్లిమ్స్ ఇవ్వటం కానీ ఒక రకమైన ఇంట్రెస్ట్ ని క్రియేట్ చేస్తుంది జనాల్లో. pushpa ఏమైపోయాడు, pushpa మిస్సింగ్, పోలీసులు వెతుకుతున్నారు అనేటువంటి గ్లిమ్స్ వదలడం, ఇవన్నీ ఫెచ్చింగ్ అవుతున్నాయి. చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని చాలా జాగ్రత్తగా తన సీడ్స్ ని వేసుకుంటూ వెళ్తున్నాడు సుకుమార్. అందువల్ల ఈ సినిమా యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత అద్భుతంగా జరుగుతుంది. allu arjun క్రేజ్ అనండి, సుకుమార్ విజన్ అనండి, ఇవన్నీ కూడా కలిసి ఒక నేషనల్ లెవెల్లో తెలుగు సినిమాకి వెయ్యి కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతుందంటే చాలా చాలా గొప్ప విషయం కింద ఇది మనం కన్సిడర్ చేసుకోవాలి. మిగతా మేకర్స్, మిగతా ఫిలిం మేకర్స్, మిగతా హీరోలు కూడా అబ్జర్వ్ చేసుకోవాలి ఒక సీక్వెల్ ని ఏ లెవెల్లో వీళ్ళు క్యాష్ చేసుకోగలుగుతున్నారు. సో అదే లెవెల్లో క్యాష్ చేసుకోండి, తప్పులేదు. దాంతో పాటు అంతే మంచి అవుట్పుట్ ఇవ్వాలి సుకుమార్ని కోరుకుంటున్నా. నా మోస్ట్ ఫేవరెట్ డైరెక్టర్ సుకుమార్ తెలుగులో. So hopefully it should be beating the first part. First part కంటే బాగుందిరా ఇది అని అనుకోవాలని అందరూ ఆ లెవెల్లో అవుట్పుట్ ఇవ్వాలి సుకుమార్ అని కోరుకుందాం. సో allu arjun ఫ్యాన్స్ కి కానీ, తెలుగు సినిమాకి సంబంధించినటువంటి అభిమానులకు కానీ ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. వెయ్యి కోట్ల pushpa, వెయ్యి కోట్లు రిలీజ్ కి ముందే వెయ్యి కోట్లు సాధించింది. ఆ లెవెల్లో ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తుందంటే చాలా తెలుగు సినిమాని ఇష్టపడే ప్రతి ఒక్కరికి గర్వపడాల్సిన విషయం. సో.